హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. మనం పొద్దున్నే లేచిన తర్వాత మొదటగా చేసేది తలస్నానం లేదా స్నానం. అయితే నిత్యం అందరూ తలస్నానం నెత్తికి మైలనా లేదా క్రీడనా అనేది ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే మ్యాటర్ ఏంటంటే తలస్నానం చేస్తే మంచిదా కాదా అని తెలుసుకుందాం. ఉదయం లేవగానే వేడి వేడి కాఫీ, ఆ తర్వాత దినచర్యలో భాగంగా తలస్నానం. చాలా మందికి ఇది నిత్యం జరిగే ప్రక్రియ. రోజు తలస్నానం చేస్తేనే రోజు మొదలవుతుంది, హాయిగా అనిపిస్తుంది. కానీ నిజంగా రోజు తలస్నానం చేయడం ఆరోగ్యానికి మంచిదేనా? అది అందరికీ వర్తిస్తుందా? లేక ఇది నెత్తికి చేసే నష్టమా? ఈ ప్రశ్నలు మీ మదిలో మెదులుతున్నాయా? అయితే ఈ కథనం మీకోసమే. రోజు తలస్నానం లాభాలు లేకపోలేదు. నిజం చెప్పాలంటే రోజు తలస్నానం చేయడం వల్ల కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా జిడ్డు చర్మం, ఆయిల్ స్కిన్ కలిగిన వారికి ఇది కొంతవరకు ఉపశమనం కలిగిస్తుంది. జిడ్డు చర్మం ఉన్న వారికి నెత్తిపై సహజంగానే ఎక్కువ నూనె ఊరుతుంది. దీనివల్ల దుమ్ము, ధూళి, తర్వాత ఇంకా బయట ఉండే జిడ్డు కూడా చర్మంలో కలిసిపోతుంది. త్వరగా అంటుకొని వెంట్రుకలు జిడ్డుగా, నిర్జీవంగా కనిపిస్తాయి. రోజు తలస్నానం చేయడం వల్ల ఈ జిడ్డు తొలగిపోయి వెంట్రుకలు తాజాగా, శుభ్రంగా కనిపిస్తాయి. అంతేకాదు, వ్యాయామం చేసేవారు, శారీరక శ్రమ ఎక్కువ ఉన్న పనులు చేసేవారు, కాలుష్యం ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో తిరిగేవారు రోజు తలస్నానం చేస్తే చెమట, దుమ్ము, ధూళి వంటివి తొలగిపోతాయి. దీంతో నెత్తి దురద, చుండ్రు వంటి సమస్యలు కొంతవరకు తగ్గుతాయి. రోజు తలస్నానం చేయడం వల్ల మానసికంగా కూడా హాయిగా, తాజాగా అనిపిస్తుంది. ఇది చాలా మందికి ఒక అలవాటుగా మారిపోతుంది. కానీ ప్రతిరోజు తలస్నానం నష్టాలే ఎక్కువ. లాభాలు కొన్ని ఉన్నప్పటికీ రోజు తలస్నానం చేయడం వల్ల నష్టాలే ఎక్కువ అని నిపుణులు చెప్తున్నారు. మన చర్మం వెంట్రుకలు సహజంగానే కొంత నూనెను ఉత్పత్తి చేస్తాయి. ఈ నూనె వెంట్రుకలను తేమగా ఉంచడానికి, చర్మం పొడిబారకుండా కాపాడటానికి, ఇన్ఫెక్షన్ల నుంచి రక్షించడానికి చాలా అవసరం.
రోజు తలస్నానం చేయడం వల్ల ఈ సహజ నూనెలు పూర్తిగా తొలగిపోతాయి. ఫలితంగా నెత్తి పొడిబారిపోతుంది. చర్మం దురద పెట్టడం, చుండ్రు రావడం వంటి సమస్యలు మొదలవుతాయి. వెంట్రుకలు కూడా పొడిబారి నిర్జీవంగా మారుతాయి. వాటి సహజమైన మెరుపు తగ్గిపోయి చిట్లడం, విరిగిపోవడం వంటి సమస్యలు వస్తాయి. ముఖ్యంగా పొడి చర్మం అంటే డ్రై స్కిన్ కలిగిన వారు, డ్రై హెయిర్ ఉన్నవారు రోజు తలస్నానం చేస్తే సమస్య మరింత తీవ్రమవుతుంది. షాంపూలు, కండిషనర్లు వంటివి కూడా రసాయనాలతో నిండి ఉంటాయి. వీటిని రోజు వాడటం వల్ల వెంట్రుకలు బలహీనపడి రంగు మారే అవకాశం కూడా ఉంది. అంతేకాదు, రోజు తలస్నానం చేయడం వల్ల సమయం వృధా అవడంతో పాటు నీరు కూడా ఎక్కువగా వృధా అవుతుంది. ఎవరికి రోజు తలస్నానం మంచిది, ఎవరికి కాదు? రోజు తలస్నానం చేయాలా వద్దా అనేది వ్యక్తిగతమైన విషయం. ఇది మీ చర్మం రకం, వెంట్రుకల రకం, జీవన శైలి వంటి అనేక అంశాలపై ఆధారపడి ఉంటుంది. జిడ్డు చర్మం, జిడ్డు వెంట్రుకలు ఉన్నవారు రోజు విడిచి రోజు లేదా ప్రతిరోజు తలస్నానం చేయవచ్చు. కానీ మరీ ఎక్కువగా షాంపూ వాడకుండా తేలికపాటి షాంపూలను ఉపయోగించడం మంచిది. పొడి చర్మం, పొడి వెంట్రుకలు ఉన్నవారు వారానికి రెండు లేదా మూడు సార్లు మాత్రమే తలస్నానం చేయాలి. మాయిశ్చరైజింగ్ షాంపూలు, కండిషనర్లు వాడాలి. సాధారణ చర్మం, సాధారణ వెంట్రుకలు ఉన్నవారు రోజు విడిచి రోజు లేదా రెండు రోజులకు ఒకసారి తలస్నానం చేయవచ్చు. వ్యాయామం చేసేవారు, శారీరక శ్రమ ఎక్కువగా ఉన్నవారు, వీరు చెమట ఎక్కువగా పడుతుంది మరియు రోజు తలస్నానం చేయాల్సి రావచ్చు. కానీ షాంపూ వాడకాన్ని తగ్గించి నీటితో శుభ్రంగా చేసుకుంటే సరిపోతుంది. కాలుష్య ప్రాంతాల్లో ఉండేవారు, వీరు ఎక్కువ దుమ్ము ధూళికి ఉంటారు. అటువంటి సమయంలో వీరికి కూడా దుమ్ము ధూళి ఎక్కువగా అంటుకునే అవకాశం ఉంది. కాబట్టి రోజు తలస్నానం చేయాల్సి రావచ్చు. కానీ మైల్డ్ షాంపూలు వాడాలి, అంటే తక్కువ హాని చేసే షాంపూలు వాడాలి.
ఇప్పుడు నిపుణులు ఏమంటున్నారు? చర్మవ్యాధి నిపుణులు, హెయిర్ స్టైలిస్టులు చెప్పేది ఏమిటంటే, రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. వారానికి రెండు మూడు సార్లు తలస్నానం చేస్తే సరిపోతుంది. మీ నెత్తిని, వెంట్రుకలను పరిశీలించుకొని వాటి అవసరాలకు అనుగుణంగా తలస్నానం చేయాలి. మరీ వేడి నీటితో కాకుండా గోరువెచ్చని నీటితో తలస్నానం చేయడం మంచిది. వేడి నీరు చర్మాన్ని పొడిబారేలా చేస్తుంది. షాంపూను నెత్తికి మాత్రమే పట్టించాలి, వెంట్రుకలకు అవసరం లేదు. షాంపూను మరీ ఎక్కువగా వాడకుండా తక్కువ పరిమాణంలో వాడాలి. కండిషనర్ను వెంట్రుకల చివరకు మాత్రమే పట్టించాలి, నెత్తికి పట్టించకూడదు. హెయిర్ డ్రైయర్ను ఎక్కువగా వాడకుండా సహజంగా ఆరబెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఒకవేళ డ్రయర్ వాడితే తక్కువ వేడి మీద వాడాలి. కుంకుడుకాయ, షీకాయ వంటి సహజమైన పదార్థాలను షాంపూకు బదులుగా ఉపయోగించవచ్చు. రోజు తలస్నానం చేయడం మంచిదేనా కాదా అనే ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లేదు. ఇది మీ వ్యక్తిగత అవసరాలు, వెంట్రుకల రకం, జీవన శైలిపై ఆధారపడి ఉంటుంది. మీ చే మీ నెత్తిని, వెంట్రుకలను గమనిస్తూ వాటికి తగిన విధంగా తలస్నానం చేయాలి. అతిగా ఏది చేసినా అనర్థమే కాబట్టి రోజు తలస్నానం చేయాలనే నియమ నియమం పెట్టుకోకుండా మీ నెత్తి ఆరోగ్యాన్ని కాపాడుకునేలా సరైన పద్ధతిని ఎంచుకోండి. మీ వెంట్రుకలు ఆరోగ్యంగా, అందంగా ఉండాలంటే సరైన సంరక్షణ చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి ముఖ్యమైన విషయాలు మీకు ప్రతిరోజు తెలియజేస్తానికి నేను సంతోషంగా ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్?